ఈరోజు మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఒక నమ్మకం కూడా వచ్చింది. ఒక పిలిపిస్తే అందులో కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోమంటే చాలా తక్కువ సమయంలో ఒక లక్ష ఉద్యా ఉద్యావీర్ని ప్రమోట్ చేయాలనుకుంటే వారంలో పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు మీరు. దాన్ని బట్టి చూస్తే నాకు అనిపిస్తుంది, ఏదైతే నేను టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నానో మీరు ఇంటి దగ్గర కూర్చొని డబ్బులు సంపాదించుకునే పరిస్థితికి వస్తున్నారు. ఇది శుభ పరిణామం అని చెప్పి మరొక్కసారి రిజిస్టర్ అయిన అందరినీ, ఉర్జావీర్స్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మా anganwadi teachers అందరూ వచ్చారు. వాళ్ళు పాపం పిల్లల్ని ఆడించాలంటే కష్టమైతే ఇంకొక పక్క వంట చేయడం చాలా కష్టంగా ఉండేది. ఆ గ్యాస్ ఇచ్చినప్పుడైతే చాలా టైం తీసుకునేది, కొంతవరకు హీట్ అవన్నీ కనపడేటివి. ఇప్పుడు ఏదైతే కొత్తగా ఇచ్చినటువంటి ఈ స్టవ్స్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత చాలా సులభంగా తక్కువ సమయంలో వంట చేసే పరిస్థితి వస్తా ఉంది. అలాంటి anganwadi teachers అందరికీ ఈ సమావేశంలో వచ్చిన మిమ్మల్ని అందరినీ welcome చేస్తున్నాను. ఇంకో పక్కన స్టూడెంట్స్ కూడా వచ్చారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ కార్యక్రమానికి కూడా welcome. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ మీదనే ఆధారపడుతుంది ఏ అభివృద్ధి అయినా. నేను ఏ కార్యక్రమం చూసినా ఉదయం అయితే ఒక మెగా ఈవెంట్ కనెక్ట్ చేశాం. ఒక పక్క విద్యార్థులు, స్టూడెంట్స్ అందరూ, ఇంకో పక్క టీచర్లు, ఇంకో పక్క పేరెంట్స్ని, ఇంకో పక్క గవర్నమెంట్ అందరం కలిసి ఒక మెగా ఈవెంట్ చేశాం. నలభై మూడు వేల స్కూల్లో ఒకే రోజు ఒకే సమయంలో పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టింది ప్రపంచంలోనే మొదటిసారి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల ఒక బాధ్యత వస్తుంది, ఒక కమిట్మెంట్ వస్తుంది, ప్రభుత్వం ఏం చేయబోతున్నా చెప్పేదని కూడా అవకాశం వస్తుంది. ఒక పక్క అక్కడ పిల్లల్ని భావి భావి తరాల భవిష్యత్తు కోసం అక్కడ పనిచేస్తూ ఇప్పుడు పవర్ డిపార్ట్మెంట్లో ఏం చేయాలనో ఆలోచన ఇక్కడికి వచ్చాం. ఈ సమయంలో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులు కూడా నమస్కారాలు. మామూలుగా ఇంతవరకు మనం చూస్తే ఇప్పుడు అందరం కరెంట్ ఉంది కాబట్టి వెలుగుల్లో ఉన్నాం. ఒక్క నిమిషం కరెంటు పోతే మళ్ళీ చీకటి వస్తుంది.
ఏ రాష్ట్రంలో సరే తలసరి విద్యుత్ వినియోగం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుంటే అది ఆ రాష్ట్ర ప్రగతికి చిహ్నం. ఎంత కరెంట్ ఎక్కువ వాడుతున్నామంటే అంత ఎక్కువ తలసరి ఆదాయం కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఇండికేషన్. అందుకే ఇంధన రంగానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనకు దైనందిక కార్యక్రమాలు దేనికైనా సరే పవర్ లేకపోతే ఏది జరగదు. ఒక లైటింగ్ కావచ్చు, ఒక ఇంటికి కావాల్సిన పరికరాలు ఫ్యాన్ కానీ ఏసీ కానీ, ఇంకొక పక్క ఒక వ్యవసాయానికి కానీ, ఇంకా రాను రాను మీరు చూస్తే పరిశ్రమలు కానీ కమర్షియల్ కానీ, ఇంకా మళ్ళీ రాబోయే రోజుల్లో మీరు చూస్తే ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ చూసినప్పుడు పవర్ అనేది చాలా డామినెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకసారి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, దూరదృష్టితో కొన్ని ఆలోచన చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. నేను కూడా ఆ ఇబ్బందిని ఒకసారి ఫేస్ చేశాను. తొంభై ఎనిమిదిలో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాను. దేశంలో ఎవరూ అప్పుడు సాహసం చేయలేదు. ఫస్ట్ టైం నేను పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకున్నప్పుడు చూస్తే అసెంబ్లీలో చాలా రోజులు పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన చేసేవాళ్ళు, పరిశ్రమలు నడపలేకపోతున్నామని ఎక్కడికక్కడ పరిశ్రమలు మూసేసేవాళ్ళు. ఇంకో పక్క ఇండ్లకు కూడా కరెంటు రాకుండా లో వోల్టేజ్ వస్తుందని బల్బులు కాలిపోతున్నాయని బాధపడేవాళ్ళు. అవన్నీ ఆలోచించిన తర్వాత ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ఆ రిఫార్మ్స్ తీసుకొచ్చాం కాబట్టి దేశంలోని మొట్టమొదటిసారి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దానివల్ల దేశానికి ఒక ఆదర్శమైంది. ఈరోజు పవర్ సెక్టర్లో మీరు చూస్తే రెండు వేల నాలుగుకే మన సర్ప్లస్కి వచ్చాం. ఆ తర్వాత కూడా చాలా వరకు ఎప్పటికప్పుడు మనం ముందుకు పోయాం. కానీ తెలుగుదేశం లేనప్పుడంతా మళ్ళీ కరెంటు కోతలు వస్తున్నాయి. మళ్ళీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు చూస్తే ఏమాత్రం మనం లేదు. భవిష్యత్తులో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండు వేల పదహారులో మీరు ఒకసారి చూస్తే వరల్డ్ బ్యాంక్ అయితే ఏపీకి మొదటి ర్యాంకింగ్ ఇచ్చారు, మొదటి స్థానం ఇచ్చారు. ఆ రోజు Andhra Pradesh state energy conservation mission పలు అవార్డులు వచ్చాయి, గుర్తింపులు వచ్చాయి. ఆ రోజే ఉజ్వల పథకాన్ని మొదటిసారిగా మన రాష్ట్రంలో పెట్టి రెండు కోట్ల ఇరవై లక్షల ఎల్ఈడి బల్బులు పంపిణీ చేశాం.
ఎనర్జీ ఎఫిషియన్సీ ఫ్యాన్స్ అయితే మూడు లక్షల ఇరవై మూడు వేలు ఇచ్చాం. లక్ష నలభై ఎనిమిది వేలు ట్యూబ్ లైట్లు ఇచ్చాం. ఇరవై ఆరు లక్షల యాభై తొమ్మిది వేల ఎనర్జీ ఎఫిషియన్సీ వీధి లైట్లతో ఎక్కడికక్కడ దీన్ని కూడా సెన్సార్లు పెట్టి అన్ని గ్రామాల్లో వెలుగులు నింపింది ఆరో తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అరవై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క నాన్ ఐఎస్ఐ పంప్ సెట్లని ఎనర్జీ ఎఫిషియెంట్ పంప్ సెట్గా కన్వర్ట్ చేశాం. ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ఈఎస్ఎల్ చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీనికి పూర్తిగా సహకరిస్తున్నారు. మనం ఒక యూనిట్ ఆదా చేస్తే రెండు యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేసినట్టు అవుతుంది. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనకు కావాల్సింది కరెంటు కావాలి, మన అవసరాలు తీరాలి. అదే సమయంలో సమర్థవంతంగా కరెంటును ఉపయోగించుకోగలిగితే, కరెంటు ఆదా చేయగలిగితే ఈరోజు ఈ వాతావరణాన్ని కూడా పొల్యూషన్ కంట్రోల్ ఇవన్నీ చేసే పరిస్థితికి వస్తాం. అందుకే ఈరోజు మళ్ళీ ఒక మంచి కార్యక్రమానికి మనం పిలుపునిచ్చాం. ఈరోజు చూస్తే ఉర్జావీర్, మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. లక్ష మంది కావాలి. పదహైదు రోజులు మునిపే మీకు పిలిపించారు, ఆన్లైన్లో ట్రైనింగ్ ఇచ్చారు. పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు, కొంతమంది ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసేసారు. దీనివల్ల మనం చూస్తే దగ్గర దగ్గర నూట పదహైదు మంది ఇప్పుడు తీసుకుంటే ఎల్ఈడి బల్బులు కానీ ఫ్యాన్లు కానీ ఇవన్నీ చూసినప్పుడు కనీసం రెండు వేల ఐదు వందల నుంచి బాగా చేసుకుంటే పదహైదు వేల రూపాయలు అదనంగా మీకు ఆదాయం వస్తుంది. ఒకప్పుడు నేను చెప్పేవాడిని మా వాళ్ళందరూ కూడా ఇంకా ఆలోచించాలని. ఇప్పుడు నాకు ఒక నమ్మకం వచ్చింది. ఎకనామిక్గా మీరు చాలా తెలివైన వాళ్ళు. మూడు నాలుగు వేల రూపాయలు వస్తుందంటే ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకుని, ఆన్లైన్లోనే ట్రైనింగ్ కూడా తీసుకుని, డెలివరీ కూడా పర్ఫెక్ట్గా చేసి నేరుగా బ్యాంకులో డబ్బులు కూడా తీసుకునే పరిస్థితికి వచ్చారు. మీరు ఎవ్వరి దగ్గరే పోకుండా మీ ఇంటి దగ్గరే మీరు కూర్చుని డబ్బులు సంపాదించే మార్గం చూపిస్తానని నేను చెప్పాను. ఇది మొదటి మెట్టని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గడిచిన ఐదు సంవత్సరాల్లో పవర్ సెక్టర్ అంతా కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. పీపీఏలు రద్దు చేశారు. కరెంటు వాడకుండా వాళ్ళకు డబ్బులు కట్టే పరిస్థితికి వచ్చారు.
ఆ సమయంలో కరెంటు లేదు కాబట్టి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పెట్టి ఓపెన్ మార్కెట్లో కొనే పరిస్థితికి వచ్చారు. పవర్ స్టేషన్స్ అన్ని సకాలానికి పూర్తి చేయకుండా దానివల్ల కరెంటు ఉత్పత్తి కాకుండా మళ్ళీ ఎక్కడెక్కడో అప్పులు చేసే పరిస్థితికి వచ్చారు. అన్ని కూడా తప్పుడు నిర్ణయాలు చేసి అధిక ధరకు కరెంట్లు కొని ఈరోజు డిపార్ట్మెంటే సంక్షోభంలో పడే పరిస్థితికి వచ్చింది. తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా కరెంటు భారం వేశారు. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు డిపార్ట్మెంట్కి నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది. నేను అందుకని ఇవన్నీ సమీక్ష చేస్తున్నా. పోయిన గవర్నమెంట్ చేసిన తప్పులు తప్ప మళ్ళీ ఏమాత్రం కూడా ఈ డిపార్ట్మెంట్లో కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థత పెంచి మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అవసరమైతే ఏ విధంగా చేయాలనో ఈరోజు మీరు చూస్తే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాం. నేను ఈరోజు గ్రీన్ ఎనర్జీకి పోతున్నాను. రాష్ట్రం మొత్తం సోలార్ ఎనర్జీకి పోతున్నాం. అదే సమయంలో విండ్ ఎనర్జీకి పోతున్నాం. పంప్డ్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇచ్చాం. ఇవన్నీ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడికక్కడ ప్రధానమంత్రి ప్రవేశపెట్టినట్టు, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూర్య ఘర్ ద్వారా ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్స్ పెట్టి కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తాం. ఇంకో పక్క ప్రతి ఒక్క పంప్ సెట్కి కుసుమ్ ద్వారా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకెళ్తాం. ఇది చాలకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ ఏమేం చేయాలనో అన్ని చేసే పరిస్థితికి వస్తాం. రైతులు కూడా నలభై వేల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లన్నీ కనెక్షన్లు ఇస్తున్నాం. ఎల్ఈడి బల్బుల నిర్వహణకి మొన్నే నూట యాభై కోట్లు కూడా శాంక్షన్ చేశాం. ఈరోజు మీరు చూస్తే రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ కోసరం, అదే మరి దానికి సంబంధించినటువంటి బై ప్రోడక్ట్స్ కోసరం one point five million metric tons ని సంవత్సరానికి ఉత్పత్తి చేయాలని ఒక లక్ష్యం పెట్టుకున్నాం. మొన్నే గ్రీన్ ఎనర్జీ పాలసీ రిలీజ్ చేశాం. సోలార్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ అయితే డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు గిగావాట్ల కోసం పోతున్నాం. విండ్ ఎనర్జీ ముప్పై ఐదు గిగావాట్లంటే ఒక గిగావాట్ అంటే వెయ్యి మెగావాట్లు. ఇలాంటివన్నీ మనం పోయే ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అదే సమయంలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఇరవై రెండు గిగావాట్లు వెళ్తున్నాం. బ్యాటరీకి కూడా ముందుకు పోయి ఇరవై ఐదు గిగావాట్ల ఫర్ అవర్ బ్యాటరీకి వెళ్తున్నాం. ఎథనాల్ ఒక లక్ష యాభై వేల కిలో లీటర్స్ ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాం. బయో సిఎన్జి సిబిజి పదివేల టన్నులు పర్ డే ఉత్పత్తి చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. Clean tech manufacturing twenty gigawatts పెట్టుకున్నాం. ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడికక్కడ పెట్టి మినిమం ఐదు వేలు పెట్టాలని, అవసరమైతే ప్రతి ఒక్క ముప్పై కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్ పెట్టి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని వాహనాలను కూడా ఎలక్ట్రికల్ వాహనాలుగా మార్చాలని పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకున్నాం. దీనివల్ల మీ ఇంట్లో మీరు ఛార్జ్ చేసుకోవచ్చు, బయట వస్తే కూడా ఛార్జ్ చేసే అవకాశం ఇస్తాం. ఎనర్జీ మీద ఒక యూనివర్సిటీ పెడతాం. ఖర్చు ఎట్ట తగ్గించాలి, గ్రీన్ ఎనర్జీకి ఎట్లా వెళ్ళాలి, దాని తర్వాత గ్రీన్ హైడ్రోజన్ కానీ నైట్రోజన్ కానీ అనేక విషయాల్లో ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. దీనికి కూడా ముందుకు పోతాం. ఎందుకంటే మీ అందరికీ ఒక ఐడియా ఇస్తే మీరు కూడా దీన్ని బాగా ఉపయోగించుకునే అవకాశం వస్తుంది. ఇది కూడా చేస్తాం. దీనికి కూడా సబ్సిడీస్ ఇచ్చాం. ఒక పాలసీ కూడా మొన్నే తెచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు మనం ఈ సమావేశంలో నేను ఒకటే రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అన్నింటికంటే అత్యంత కీలకమైన డిపార్ట్మెంటు ఈ యొక్క విద్యుత్ శక్తి డిపార్ట్మెంట్. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఈ డిపార్ట్మెంట్ కానీ సమర్థవంతంగా రన్ కాకపోతే ఉద్యోగాలు రావు, ఆర్థిక వ్యవస్థ బాగుపడదు, ఇంకో పక్క మన ఆదాయం పెరగదు, మనకు అన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకే ఈ డిపార్ట్మెంట్ స్ట్రీమ్ లైన్ చేసే బాధ్యత తీసుకుంటాం, ప్రక్షాళన చేస్తాం. ఇంకా అనేక సమస్యలు క్రియేట్ చేశారు, ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేస్తున్నాం. అధ్యయనం చేసి భవిష్యత్తులో ఏమేం చేయాలనో అవన్నీ కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఈ పాలసీ వల్ల రాబోయే ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి. ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికే ఎన్టీపీసీ, జెన్కో ఇద్దరు కలిసి దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. దీనివల్ల లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇవే కాకుండా గ్రీన్ కో గాని, ఎకోరన్ అని, రిలయన్స్ ఇలాంటి కంపెనీలు చాలా ముందుకు వచ్చాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలనో అవన్నీ ఆలోచించి తప్పకుండా ఎనర్జీ సెక్టర్ పైన శ్రద్ధ పెడతాం. మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నా, కరెంటు ఉత్పత్తి చేయడం ఎంత ముఖ్యమో కరెంటును ఆదా చేయడం కూడా అంతే ముఖ్యం.
మనం అందరం కూడా ఒక సమాజానికి మంచి జరగాలంటే, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఉండాలంటే, వాతావరణాన్ని కాపాడుకోవాలంటే మనం చూస్తున్నాం ఈ మధ్య వాతావరణం సమతుల్యం తప్పిపోయింది. క్లౌడ్ బరస్టింగ్ అవుతా ఉంది. కొన్ని దిక్కల వర్షాలు పడితే విపరీతంగా పడుతున్నాయి. ఓసారి వర్షాలు పడకపోతే వర్షాలు పడే పరిస్థితిలో కూడా లేవు. ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేయాలంటే భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే ఎనర్జీ అనేది చాలా క్రూషియల్ రోలు. ప్రపంచం అంతా కూడా ఆ దిశగా పోతున్నారు. కేంద్రంలో ముఖ్యంగా ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ కోసం స్పష్టమైన ప్రణాళిక పెట్టుకున్నారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ కూడా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టుకుని రెండు వేల నలభై ఏడుకి మీ ఆదాయాన్ని, ఇప్పుడు ఉండే ఆదాయానికి పదహైదు రెట్లు పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది జరగాలంటే మీలో చైతన్యం కావాలి, మీలో అవగాహన పెరగాలి. ప్రభుత్వం ప్రజలు కలిసి చేస్తే ఇది సాధ్యమవుతుంది. దానికి మీరందరూ సహకరించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఇప్పుడే మినిస్టర్ గారిని మరొక్కసారి అభినందిస్తున్నా. సెంట్రల్ మినిస్టర్ గారిని, మనోహర్ లాల్ గారు is very active and also is very seasoned, you know everything. Ten years chief minister and also is having wide experience in public life. I am requesting him, Andhra Pradesh is suffered a lot for the last five years. Even urban development also, even they didn't use funds properly. We are having so much of backlog. Even P M A Y, we are having so many problems. Now we have agreement with the P M A Y two point zero. Under your leadership, you have to do justice for Andhra Pradesh, sir. I am confident you will do that. So with all, he is going to have a review with our uh, ministers today. What all instructions you give, we will implement it. I am expecting positive response in all aspects from you and also special attention for Andhra Pradesh. That is what I am requesting from you. You will do it. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి all of you appreciate minister now. మిమ్మల్ని చూస్తే పాత రోజులు జ్ఞాపకం వస్తున్నాయి. ఫుల్ కాన్ఫిడెన్స్ లో వచ్చారు. ఎనర్జీ కూడా చాలా హైగా ఉంది. చాలా సంతోషం. మళ్ళీ రాష్ట్రంలో కూడా ఎనర్జీ ఎనర్జీ హైగా ఉండాలి. అది ఉండాలంటే ఈ స్పీడ్లోనే మనం ముందుకు పోతే మళ్ళా తెలుగు జాతికి పూర్వ వైభవం వస్తుంది. రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోన తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలనేది నా ప్రగాఢ సంకల్పం. అది జయప్రదం చేసే బాధ్యత మీదని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.